నువ్వు తింటావా హ్యాపీ?
ఆమెకు కూడా స్వీట్లు ఉన్నాయి.
తింటావా? ఆ?
మాట్లాడు.
మాట్లాడండి, మాట్లాడు.
స్వీట్లు తింటావు నువ్వు?
కొంచెం తింటా.
బాగున్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా?
చాకీనారా వస్తుందా?
ఇట్లా పెట్టు. ఏదిరా ఓపెన్ లేదు.
ఇగో ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది.
మొహమాటం పడితే కష్టమే కానీ.
ఇగో ఇట్లా లాస్ట్లో ఇట్లా ఉండాలి.
ఆగురా.
ఉమ్?
స్పూన్
అరటి పండ్లు లేనట్టున్నాయి.
ఇట్లా కాదురా, ఓపెన్ కావట్లే, ఇట్లా తీసుకోవాల్సిందే
ఒక్క నిమిషం.
తీయడానికి.
బాక్స్ అది అట్లా తీసేదారా? అవునా?
అదే నేను అట్లా అనుకున్నా.
సరే పెట్లే అట్లా.
లేకపోతే ఇట్లా స్టిక్కర్
ఉంది కదా ఇది. ఇగో స్టిక్కర్ తీయాలి, అట్లే ఉండదు. ఇగో ఇది.
అదే షాక్ స్టిక్కర్.
ఇది తీస్తే ఇట్లా ఓపెన్ అయిద్ది.
అయ్యో, ఒక్క నిమిషం.
అట్లా తీసేదే.
అది
నేను అంటే అటు సైడ్ లాగితే రావట్లే.
అదే అదే లేకపోతే ఉట్టికి పెట్టలే.
ఒకటే ఉంది కదా.
ఇది ఇట్లా పెట్టేసి
ఇంకో ఇది ఓపెన్ చేసిన. ఇగో
సేమ్ అన్నీ అయ్యేనా?
స్వీట్స్ ఉన్నాయి తింటుందా నువ్వు?
హ్యాపీ తప్పుని చేసింది.
ఒకటి చూసిందిగా.
మంచి, వెరీ గుడ్ నువ్వు. అయితే ఇక్కడ పెట్టలే, బేషన్లో పట్ట పెద్దగా ఉన్నాయి కదా బాక్స్లో.
ఏయ్ ఏయ్ ఆగు.
అట్లా పెట్టు.
అట్లా కాదు, అట్లా కాదు.
మమ్మీ నేను తీస్తా, నేను ఈజీగా తీస్తా. నేను తీసా
తీయి మరి తీయి.
చేయగలుగుతావు నువ్వు, తినగలుగుతావా?
తినలేదు.
ఈ ప్యాకింగ్ డిఫరెంట్ ఉంది కదా.
ఇక్కడ ఉంది మావయ్య.
అడ్డంగా ఉన్న స్టిక్కరు అది తీస్తే వస్తుంది.
అది కాదు మావయ్య, అది తీస్తే
ఇది ఇది ఇక్కడ ఉంటుంది, ఇక్కడ వస్తుంది.
స్టిక్కర్ తీయాలి. ఇగో ఇక్కడ ఉంది.
ఇటు సైడ్.
ఇది ఇటు, ఇది ఇటు, ఇట్లా ఇట్లా అయిపోయింది.
పెట్టరా.
అది మంచిగా పెట్టు మమ్మీ. అట అంతే. అవి ఫోల్డ్ చేయ కార్నర్స్.
ఇగో ఒక్క సైడే తీయాలి ఇది. ఇగో
ఓపెన్ చేసి పెట్టండి.
మొత్తం ఓపెన్ అయింది.
ఏదో ప్లేట్లో పెడదాం.
మా దీవెనకి ఇష్టమైనవి వచ్చినాయిలే అన్నీ కూడా దీవెన.
అట్లే బాగుంది. దీవెన్ బాబుకి
ఇది నీకు, ఇది తమ్ముడు,
రింగ్ అయి పెట్టి ఇక్కడ
అది కూడా తమ్ముడే.
ఇది తమ్ముడు తింటాడా?
బాగా
ఇవి తింటావుగా. ఇక కష్టం లేమ్మా పెట్టడం.
మంచిగా కూర్చో, మంచిగా కూర్చొని మాట్లాడు.
చినిగింది అది, చినిగింది అది.
నాకు ఇంట్రెస్ట్ ఉంది.
ఆ?
అవి చూస్తాకే అన్ని పెట్టారా కొడుకులు?
పెట్టు. బేషన్ అక్కడ ఉంది ఇక పండ్లకి.
అవన్నీ పెట్టిన.
ఇక్కడనే ఉంటాయి మా అమ్మ. ఒక్కొక్క విష్.
పెట్టు, బొట్టు పెట్టు. ప్లేట్లో ఎక్కడ ఉంది? అటు వెళ్ళురా దీవెనకు, రైట్ సైడ్ వెళ్ళు.
గులాబీ పూలు ఏమన్నా అక్క? పూలు వేయడానికి అక్షింతలు కాకుండా నువ్వు పెట్టుకో.
పండు పండు పండు.
బొట్టు పెట్టుకున్నాను.
ఇక నిన్ను ఎత్తుకున్నాడు ఆడు, పైకి ఎత్తిండు వీడు తెలుసా?
ఇట్లా ప్లేట్
పైకి ఎత్తిపోయిండు.
ఆ పువ్వు పెట్టు ఒకటి లైక్.
వాడు ఇటు సైడ్ పడుతుంది పడేకాడ. నేనే ఎత్తుకొని వచ్చిన. ఇంత పడుకుంటుంది ఇట్లా. మనం కింద అరే ఆడ ఆగురా ఆగురా. నువ్వు ఒక్క సైడ్.
స్వీట్ తింటే
చిట్టి ఉన్నట్టు ఉంది కదా.
ఏది ఇష్టమో మరి.
బయలుదేరుతాం రేగా.
ఎందుకు?
అటుపని తిన్నావా? అరటిపండు వద్దు, అరటిపండు తేవాల్సిందా, మర్చిపోయి వచ్చిన.
తేలే అటు పనులు.
నాకు
డాడీ తెత్తనాడు కానీ నేనే వదిలే.
సునీత ఒక్క పొద్దు కదా,
అవునా?
నువ్వు అడ్డు జరుగు నాన్న, నాని అడ్డు జరుగు.
ఒకప్పుడు ఏం తిన్నా? టీ పెట్టిరా?
ఉన్నాయి, యాపిల్స్ ఉన్నాయి.
నువ్వు పెట్టు పిండికి, నువ్వు కూడా పెట్టు.
అది అది కాదు, అరటిపండు అయితే దీని తల్లి టీ తాగుతుంది, పోయేటప్పుడు ఇప్పిస్తుంది.
స్వీట్ తినాలంటే
కొంచెం చాలా.
కొంచెమైంది, పెద్దది పెట్టు పెట్టు మమ్మీ.
ఇక వాళ్ళ అమ్మాయికి పెట్టి ఇక.
యాపీకి పెట్టు మినిమం.
యాపిల్ తినదు.
అమ్మో.
అమ్మో వచ్చింది మాట కాదు.
ఏం కాదు, తిను, కొంచెం తిను,
అమ్మో అమ్మో
అమ్మ
నెయ్యి కాదు.
యాక్ అంట.
అట్లాంటి వాళ్ళు ఎక్కువ తినాల్సి వస్తుంది.
ఇగోడు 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 ఇగో ఉన్నాడు, పిలకల చుట్టోడు ఉన్నాడు తినడానికి.
వేడి మీ మామయ్య
కొంచెం తిను, కొంచెం తినాలి, తిను.
కలిపేసి పండుకోబెట్టారా?
మళ్ళీ రేపు నీకెట్లా, నువ్వెట్లా తింటావు?
ఆ డోర్ తీయద్దు, లాకేయండి దానికి పనిలో పని.
కుప్పని ఒకసారి లేరా.
దీవెన పోయి ఎదురుగా.
రకాలు వచ్చింది కదా,
అటు జరుగు నాన్న, అటు జరుగు నాన్న.
రాజవంశస్తులు.
ఇది ఆడికి జాతిరత్నాలు సినిమాలో ఆ టైపు, ఆ టైపు ఇది క్యారెక్టర్.
ఓంట్రా లేదు, మీ నాన్నలాగే మీ నాన్నలాగే కిచెన్లో ఏం మోగుతున్నాయి, ఏం ఆపేయాలి తాత లేదు అసలు. దగ్గర వేసుకుంటూ వాడు ఉప్పేస్తాను. ఏందిరా
రెండు వచ్చినాయి,
గ్యాస్ బంద్ చేయమని.
ఆడికి ఈజిల్ సౌండ్ వస్తే.
అవునా?
రెండు వచ్చినాయి, మూడు వచ్చినాయి,
అమ్మో
ఇదే పెట్టనా? అందరు ఇదేనా?
మూడు వచ్చినాయి.
పోదామా
బంద్ చేయండి.
అన్నేదా?
అత్తకు పెట్టు.
అన్న దాన్ దాన్ మామ మామ పిలుస్తున్నారు. అన్న అన్న మామ పిలుస్తుంది.
ఏడి నిన్న
వాడు గుంజుకొని వస్తాడు చూడు నా దగ్గరికి.
వీడు కాదు, వీడు కాదు.
నీ పిలిచిన నాడు గుంజుకొని వస్తాడు. మామ పిలిచిన తీసుకురా పిలు.
మైన రాడు ఇప్పుడే.
రారా కుప్ప, ఏం చేస్తాడు కుప్ప? కదలరా అక్కడ నుంచి.
పట్టుకో పట్టుకో ఒకసారి.
వాడు రాడు,
కుప్ప కదలు.
కాళ్ళండి కదా.
వాడు రాడు.
ఏరా అన్నేడి
రాడు.
డాడీ అన్నేడి
ఇందాక వాళ్ళ అమ్మ అనుకున్న నా దగ్గర
అన్న పిలుపు, కుప్ప పిలుపు, మామ పిలుస్తున్నాను పిలుపు.
వాళ్ళ అమ్మ అనుకుంటేట్టుంది.
లేడు ఇక్కడ, లేడు ఆయన.
అన్నా
లేడు.
రాడా రాడా.
లేడు. లేడు.
వచ్చింది.
లేడు. లేడు.
ఏంది బెల్లం బాగా వచ్చినాయి మాకు.
స్క్రీన్ షాట్ తీసుకున్నాను.
లేడు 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 రా.
నువ్వులే ఇక అత్త వాళ్ళు అన్నం
కన్నయ్య
దివి అక్క.
దివ్య దివ్యక్క దివ్యక్క.
ఏం తింటున్నారా?
దివ్య.
ఏం తింటున్నారా కన్నయ్య?
కూర్చుంటున్నా.
ఇది చూడు రా.
ఈ
అత్తగారికి పోదుపోరు ఒక్క పొద్దులో ఉంది మొత్తం కొంచెం ఇష్టం.
ఒకటి ఇట్లా అని ఇంకోటి ఇట్లా.
గిఫ్ట్.
అన్నీ తింటాడు
అమ్మో
బాగానే ఉంది.
నేను బంగారం చెప్పా కదా అంటే.
ఊపకుండా నీకు వచ్చి వదినకే మీ వదినకి.
ఆ ఒకతే అన్నం తినంది, అందరం తిన్నాం.
నన్ను తింటదిగా ఆకలి అవ్వదు.
చిన్నదాని.
వీడు వీడు వాళ్ళ తమ్ముడికి అయితే.
హలో అండి, నమస్కారం.
కింద పడుకుంటున్నావు సుల్తాను నైట్ కిందేనా?
ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మేము మా చిన్ని హరివిల్లులోకి వచ్చేసాము మేము.
సాటర్డే
సో తెలుసు కదా మీకు అకేషన్ చేస్తారు వీడియో కదా, నన్ను చేస్తావా లేదా?
చిన్న స్టోరీ లేకపోతే
కుక్కర్ కాగానే విజిల్ వస్తుందా?
నీ పేరు చెప్పు,
అన్నం కాగానే
వస్తుంది.
నీ పేరు చెప్పు. మహానట
అంటే సరిపోని లేగానే పెట్టాలి.
కాలుతుంది రా, అటు వెళ్ళిరా. అన్నం తింటారు అత్త వాళ్ళు, బయటికి వెళ్ళి.
మహన్విత.
కుప్ప ఆడ ఆడుకోపో, బాల్కనీలో ఆడుకో. ఏ
మహన్విత. మహన్విత అంటే మీనింగ్ ఏంటి?
మహా
రేపు వాళ్ళ డాడీని అడుగు.
మర్చిపోయినవా? ఓ అమ్మా, ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అందరూ చూస్తారు ఇది వీడియో. నాకేంది, నీ ఇష్టం, మీ ఫ్రెండ్స్ అందరూ చూస్తారు.
ఏం పేరు అసలు? ఈమె పేరేంది?
ఏమైతుంది?
మహన్విత.
ఏడిపిస్తారు,
వాము ఇంత పెద్ద పేరుందా నీకు?
ఏంటిది?
ఏడిపిస్తారు. నేను
10 పేర్లు.
10 ఉన్నాయా నీకు? అంటే నువ్వు ఆహా, ఎక్కడ పేరు అక్కడ వాడుకుంటావు అనమాట.
10 పేర్లు ఉన్నాయి, ఇంకా 9 ఈరోజు వంటకాలు
నువ్వు తీఫ్ అనమాట. ఆమె కొంచెం మాటలు ఎక్కువ వస్తాయి.
దీవెన కాదు, దీవెన యాపీ.
ఇది ఇట్లా జరిగి ఆ ఇంటికి వచ్చా ఎప్పుడు జరిగిందా? ఇట్లా ముగ్గురు ఒకేసారి కూర్చుని ఇల్లు ఇంటికి వచ్చిన నుంచి.
ఇంకా మిస్ అయింది ఒక.
అదే.